వివేకానందుడు చిన్నప్పుడు తరగతి గదిలో కూర్చొని ఉండగా ఉపాధ్యాయుడు ఒక్కొక్క పిల్లాన్ని నువ్వేమవుతావు నువ్వేమవుతావు అని అడుగుతున్నాడు. ఒక్కొక్క పిల్లవాడు లేచాడు, నేను పెద్ద అయ్యాక డాక్టర్ని అవుతానన్నాడు, నేను న్యాయవాదిని అవుతానన్నాడు, నేను న్యాయమూర్తిని అవుతానన్నాడు. వివేకానందుడు రోజు గుర్రపు బండిలో వచ్చేవాడు పాఠశాలకి. ఆ గుర్రపు బండి నడిపే వ్యక్తి యొక్క చాకచక్యం, ఆ గుర్రాలు నడపడం, ఎవరైనా అడ్డొస్తే చక్రంలో ఆ గుర్రాలు తోలడానికి ఉపయోగించే కర్ర చప్పుడు వచ్చేటట్టుగా తేల్చి పెట్టడం, ఇవన్నీ చూశాడు. చూసి ఆయనకి గుర్రపు బండి నడపడం అంటే చాలా ఇష్టం అనిపించేది. అనిపించి నేను గుర్రపు బండి నడుపుతానన్నాడు. ఉపాధ్యాయుడు, పిల్లలు అందరూ పక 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 నవ్వారు. చాలా చిన్నబుచ్చుకున్నాడు వివేకానందుడు. దిగులుగా ఇంటికి వచ్చాడు. అమ్మ అడిగింది, ఏం అలా దిగులుగా ఉన్నావని అడిగింది. అమ్మ, నేను గుర్రబండి నడుపుతానన్నాను, అందరూ నవ్వారమ్మా, నాకు చాలా చిన్నతనంగా అనిపించింది, అవమానంగా అనిపించిందమ్మా అన్నాడు. తల్లి అంది, ఎందుకు అవమానపడతావు అని చెయ్యి పట్టుకుని పూజ గదిలోకి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి భగవద్గీత చిత్తరువు చూపించింది. నువ్వు మామూలు గుర్రబండి తోలేవాడివి కాకూడదు. చూసావా, కురుక్షేత్రంలో కృష్ణ పరమాత్మ రథాన్ని నడిపారు, ధర్మం గెలిచేటట్టు చేశారు, దేశంలో న్యాయం నిలబడేటట్టు చేశారు, అన్యాయం చేసే వాళ్ళని అధర్మాత్ములు ఓడిపోయేటట్టు చేశారు. ఎప్పటికీ పనికొచ్చే భగవద్గీతని అందరి అర్జునుడిని అడ్డుపెట్టి ఉపదేశం చేశారు. నువ్వు కూడా అంత గొప్పవాడివి కావాలి. ప్రపంచానికి అంతటికీ మంచి మాటలు చెప్పగలిగినంత గొప్ప సారథివి కావాలి. ఎందుకు చిన్నపుచ్చుకుంటావు? నువ్వు చెప్పింది మంచి మాట అంది. ఆ చిన్న మనసులో అమ్మ చెప్పిన మాట నాటుకుంది. తర్వాత వివేకానందుడు ఎంత గొప్పవాడయ్యారో మీరు చూశారు కదా. కాబట్టి మీరు పిల్లలు, మీరు ఇప్పటి నుంచి బాగా అలవాటు చేసుకోండి. ఎవరి జీవితం పరిచిన పూలపాన్పు కాదు. జీవితంలో ఉత్థాన పతనాలుంటాయి, ఎత్తుపల్లాలుంటాయి. ఒక రోజున సంతోషంగా ఉంటుంది, ఒక రోజున ఏదైనా చిన్న వైఫల్యం కలుగుతుంది. దానికి బెంగ పెట్టేసుకోకూడదు. దానికి మనిషి ఊరికే నిరాశకి లోనైపోయి రాకూడని ఆలోచనలు రాకూడదు. వెంటనే నీ అంతట నువ్వుగా తెప్పరిల్లలేకపోతే, ఇలా జరిగిందని తల్లికి చెప్పు, ఇలా చెప్పిందని జరిగిందని మీ నాన్నగారికి చెప్పు, అన్నయ్యకి చెప్పు, తమ్ముడికి చెప్పు, కొంచెం పెద్దవాడైతే తమ్ముడు, లేదా నీ గురువు గారికి చెప్పు, ఉపాధ్యాయుడికి చెప్పు. వాళ్ళు నీకు కలిగిన చింత పోయేటట్టుగా మంచి మాటలు చెప్తారు. మళ్ళీ నీ మనసు కుదురుకుంటుంది. అంతేగాని.